జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం కార్తీక మాసంలో వచ్చే పర్వదినమైన Govathsa Dwadasi విశిష్టత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం బహుళ పక్షంలో వచ్చే ద్వాదశిని Govathsa Dwadasi అని పిలుస్తారు. హిందూ సాంప్రదాయంలో గోమాతకు ఎంతో ప్రత్యేకత ఉంది. గోమాతలో సర్వతీర్థాలు, వేదాలు మరియు 33 కోట్ల దేవతలు ఉంటారని పురాణాల ద్వారా తెలుస్తోంది. గోవు పాలు, గోవు మూత్రం, గోమయం అన్ని యజ్ఞయాగాదుల్లో సైతం పవిత్రంగా భావిస్తారు. ఆవు పాలు సేవించడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని ఆయుర్వేదం శాస్త్రం ద్వారా తెలుస్తోంది. ఇంతటి విశిష్టత కలిగిన గోమాతను గోవత్స ద్వాదశి నాడు పూజించడం ద్వారా విశేష ఫలితాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈరోజు ఆవు దూడలను కలిపి పూజించడము, గ్రాసం తినిపించడము, ఆవు దూడలు అందుబాటులో లేనివారు గోశాలకు ధన సహాయం చేయడం ద్వారా కూడా విశేష ఫలితాలు పొందవచ్చని తెలుస్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.